నువ్వు ఇక్కడ చెప్తా. Please clap. Happy Journalist Day, A P W J Foundation Day, happy happy. మరి ఈరోజు అందులో భాగంగా ఈరోజు మరో ప్రత్యేకం ఏమంటే మా సీనియర్ సీనియర్ విలేకరి బర్త్డే కాబట్టి హ్యాపీ బర్త్డే అన్న.
హ్యాపీ బర్త్డే జిప్సన్ అన్న.
సార్ మా జర్నలిస్టుల కొరకు మీ సహకారం ఎప్పుడూ జర్నలిస్టులకు సంబంధించినటువంటి జర్నలిస్టుల సమస్యలకై జర్నలిస్టులకు జరిగేటటువంటి అన్యాయాలను ఫేస్ చేయడానికి గత పద్దెనిమిది ఏళ్ల క్రితము ఏపీడబ్ల్యూజేఎఫ్ జర్నలిస్ట్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం మరి ఈరోజు నవంబర్ ఐదున ఆవిర్భవించింది. సో ఈ సందర్భంగా జర్నలిస్ట్ అనే వ్యక్తి మరి ఎక్కడ పోయినా కూడా జర్నలిస్టుకు ఉపాధి హామీ అనేది అస్సలు ఉండదు. అటువంటిది ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఎన్ని మారినా ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టుల కోసము మరి జర్నలిస్టులే మేమున్నాము, మనమంతా కలిసి ఉందామని చెప్పి యూనియన్ని క్రియేట్ చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ జర్నలిస్ట్ యూనియన్ ఎంతో ముందుకు సాగుతూ జర్నలిస్టుల సమస్యలపై పోరాడుతూ చిన్న సమస్య అయినా జర్నలిస్టులకు మేమున్నామంటూ ప్రతి జర్నలిస్ట్ యూనియన్తో పాటు ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ ముందడుగు వేయడము ఎంతో శుభకార్యం అని శుభ పరిణామం అని చెప్పి ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ పద్దెనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని మా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి గోనెగండ్ల, నందవరం, ఎమ్మిగనూరు మండలానికి సంబంధించిన విలేకరులందరూ కలిసి మరి ఈ విధంగా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి చెందినటువంటి మల్లికార్జున సార్ గారు మరి ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ సార్, ఆయన ద్వారా ఇక్కడ మేము ఈ కేక్ కట్ చేసే కార్యక్రమాన్ని ఈ పండుగను మా జర్నలిస్టులతో పాటు సార్ చేస్తున్నందుకు ఈ సందర్భంగా మేము సార్కి కృతజ్ఞతలు తెలుపుతూ మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు ఏమైనా ఉండని సో దయచేసి జర్నలిస్టుల పైన దృష్టి సారించి జర్నలిస్టుల సమస్యలను తీర్చాలని చెప్పి అక్రిడేషన్ సమస్య అయితేనేమి, జర్నలిస్టుల పిల్లల చదువులకైతేనేమి, జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు, పక్కా స్థలాలు, ఇళ్ళ ఇల్లు కట్టించే కార్యక్రమాలను ప్రభుత్వాలు త్వరగా చేపట్టి మరి జర్నలిస్టులందరికీ న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతూ ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ని స్థాపించినటువంటి ఫౌండర్లకు ఈ సందర్భంగా జర్నలిస్టుల తరఫున అభినందనలు తెలుపుతూ మరి కార్యక్రమాన్ని మల్లికార్జున సార్ చేతుల మీదుగా మొదలు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా.
ఇట్లా నిలబడు.